Welcome to J P News.
సైదాపురం సిద్దల కోనలో నూతనంగా నిర్మించిన సాయిబాబా మందిరం నూతన విగ్రహ ప్రతిష్ట కార్యక్రమానికి విచ్చేసిన మాజీ మంత్రి శిద్దా రాఘవరావు తనయుడు సుధీర్ కుమార్ ఆదూరు గిరిబాబు శ్రీమతి అరుణలతో కలిసి స్వామి సిద్దలయ్య స్వామివారిని దర్శించుకున్నారు. అనంతరం దక్షిణామూర్తి ఆలయంలో స్వామివారి విశేష పూజలు అందుకొని పండితుల ఆశీర్వాదాలు స్వీకరించారు. అనంతరం స్వామివారికి అందుతున్న సేవలు కార్యక్రమాలపై ఆరా తీశారు. ప్రతి ఏటా దసరా వేడుకల్లో స్వామివారి వేడుకల్లో అన్నదానాలు ఏర్పాటు చేస్తామని తెలియజేశారు. వారి వెంట టీడీపీ సీనియర్ నాయకులు మేకల వెంకటకృష్ణయ్య నాయుడు, వేమసాని రమణయ్య నాయుడులు ఉన్నారు. శిద్దా కుటుంబం అపర ధార్మిక సేవా తత్పరులు. రాష్ట్రంలో కాకుండా పలు ప్రాంతాల్లో శిద్దా కుటుంబం రాఘవరావు అపర ధార్మిక సేవ తత్పరులుగా వేద పండితులు కనుమళ్ళ సత్యనారాయణ శర్మ కొనియాడారు. సాయిబాబా నూతన మందిరం ప్రారంభం, నూతన విగ్రహ ప్రతిష్టకు మూల కారకులు శిద్దా సుధీర్ కుమార్ను ఆదూరు గిరిబాబు శ్రీమతి అరుణల ఘనంగా ఆయనకు సన్మానం చేసి అభినందనలు తెలిపారు. వేద పండితులు సుధీర్ కుమార్ను ఆశీర్వదించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే డబ్ల్యూఓ ఉన్నత పాఠశాల విద్యార్థులు స్టేజ్ పైన చెవిన స్వామివారి పాట ముఖ్య అతిథులను భక్తులను ఎంతగానో ఆకట్టుకుంది.
గోత్రం
కోచుకడగోత్రోద్భవస్య రాఘవరావు నామధేయస్య ద్రౌపదీ సమేతస్య లక్ష్మీ పద్మావతమ్మ నామధేయస్య అస్య కుమారస్య సుధీర్ కుమార్ నామధేయస్య ద్రౌపదీ సమేతస్య శృతీం నామధేయస్య పుత్రికాన్ ఆరాధ్య నామధేయస్య వృష్ నామధేయస్య సకుటుంబస్య మమ క్షేమ స్థైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్యావి వృద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం జన్మ నక్షత్రాన్ని నామ నక్షత్రాన్ని ప్రస్తుత దశ కాలరీత్యా గృహవాస్తురీత్యా సకల దోష పరిహారార్థం శ్రీ నవకోటి సిద్ధేశ్వర నవనాథ సిద్ధేశ్వర సారంగధర ప్రీత్యర్థం శ్రీ మమ అభీష్ట ఫల సిద్ధ్యర్థం ప్రీత్యర్థం పూజాంచ కరిష్యే మమ మాం.
రాఘవరావు లక్ష్మీ పద్మావతి సుధీర్ కుమార్ శృతి ఆరాధ్య వృష్య క్షేమ స్థైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్యాది చతుం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం జన్మ నక్షత్రాన్ని నామ నక్షత్రాన్ని ప్రస్తుత దశ కాలరీత్యా గృహవాస్తురీత్యా దోష పరిహారార్థం శ్రీ నవకోటి సిద్ధేశ్వర నవనాథ సిద్ధేశ్వర సారంగధర ప్రీత్యర్థం శ్రీ మమ అభీష్ట ఫల సిద్ధ్యర్థం ప్రీత్యర్థం పూజాంచ కరిష్యే.
అపవిత్రం పవిత్రో వా సర్వాస్తాంగజో వివాహ నారాయణ స్వాహ మాధవాయ స్వాహ. అంతకాలాయ త్రికాలాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ మృత్యుంజయాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ వై నమో నమః. అతం విశ్వా ప్రతం విశ్వా ఉద్ధమాదవసంతమాః ఆదిత్యే చంద్రవర్ణ.
స్వామి శంభమూర్తి మహంగమూర్తి మహా.
దేవ శంభో నిత్య సామ్రాణివాస జగద్రక్షక సిద్ధారాఘవరావు నామధేయస్య వరకుమారులు వరకుమార్తె సుధీర్ బాబు.
ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాది బ్రహ్మ శివో మే అస్తు సదా శివో. మనోవాంఛాఫల సిద్ధిరస్తు. శుభమస్తు శుభమస్తు. ఇష్టకామ్యార్థ సిద్ధిరస్తు. ఆయురారోగ్యాభివృద్ధిరస్తు. పరమేశ్వర కృపా కటాక్ష సిద్ధిరస్తు. తదాస్తు. అకారం చూర్ణం సర్వవ్యాధి నివారణ.
రాజారావు నామధేయస్య ధర్మపత్ని మంగమ్మ నామధేయస్య చాపల సిద్ధిరస్తు, ధన కనక వస్తు వాహన సిద్ధిరస్తు, వ్యాపారాభివృద్ధిరస్తు, ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు, శ్రీ మేధా దక్షిణామూర్తి స్వామి కృపా కరుణా కటాక్ష సిద్ధిరస్తు.
వాహన సిద్ధిరస్తు, వ్యాపారాభివృద్ధిరస్తు, వృద్ధిరస్తు, కృపాకటాక్ష సిద్ధిరస్తు,
శ్రీ శ్రీ సాయి గురునాథ స్వామి కృపా కరుణా కటాక్ష సిద్ధిరస్తు. తథాస్తు తథాస్తు. దీర్ఘాయుష్మాన్ భవ. మనోవాంఛాఫల సిద్ధిరస్తు, పుత్ర పౌత్రాభివృద్ధిరస్తు.
దక్షిణామూర్తి కృపాకటాక్ష సిద్ధిరస్తు, వంశాభివృద్ధిరస్తు, గోత్రాభివృద్ధిరస్తు, శ్రీ సద్గురు సాయినాథ కృపాకటాక్ష సిద్ధిరస్తు, ఆయుష్మాన్ ఆరోగ్యరస్తు, వ్యాపారాభివృద్ధిరస్తు, తదాస్తు.
శ్రీ సిద్ధేశ్వర స్వామి శ్రీ సాయినాథ్ మహారాజ్ కృపా కరుణా కటాక్ష సిద్ధిరస్తు, శ్రీ దక్షిణామూర్తి అనుగ్రహ సిద్ధిరస్తు. తథాస్తు తథాస్తు.
ఆపరేషన్ జరిగిందండి సడన్గా,
ఓహో,
ఆరా
చేయాల్సి వచ్చింది.
సరే, దైవ సంకల్పం.
ఆ, దానివల్ల ఇంకా హాస్పిటల్లోనే ఉన్నారు ఇంకా.
ఇంకెట్లా గుడి కట్టించినారు, వస్తారు కదా అప్పుడప్పుడు.
వస్తారు వస్తారు వస్తారు.
ఇదిగో వీరు దక్షిణామూర్తి
ఉమ్, మీరే
ధర్మకర్తలు సార్.
ధర్మకర్త.
ధర్మకర్తలు. అవును.
ఏ కార్యక్రమాలైనా ఆయన సొంత డబ్బులు పెడతాడు, ఆయన చేస్తాడు. ఆయన చేయాల్సిన ఇంకెవరు పట్టించుకోరు. ఆయన ఎవరిని అడగడు. ఏదో కొడుకు కోడలు సంపాదిస్తుంటారు, అది తీసుకొచ్చి దేవుడికి పెడుతుంటాడు.
అదే.
కార్తీక మాసం నెలంతా కఠిన ఇక్కడ అభిషేకాలు ఉంటాయి సార్.
ఉమ్,
ప్రత్యేకించి ఆ కార్తీక సోమవారాల్లో నేను
ఇప్పుడు అంతా లక్షల్లో ఖర్చు అవుతుంది కానీ
అవును,
వ్రతాలు.
వేలల్లో పని కావడం లేదు.
పెరిగిపోయినాయి కదండి ఖర్చులు.
కార్తీక మాసంలో విశేషంగా సువాసిని కాలభైరవ హోమాలు జరుగుతాయి మన దగ్గర.
ఉమ్, ఓ తప్పకుండా తప్పకుండా.
అవకాశం ఉంటే కబురు పెడతాం తమకు ఒకసారి రండి.
మొన్న సత్యనారాయణ స్వామి కళ్యాణం
సువాసిని సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతం కూడా పోయినసారి చేశాం.
ఉమ్, ఓ
వ్రతం,
అంటే మీరు చెప్పినట్టు వ్యయ ప్రయాసాలు ఖర్చులతో కూడుకున్నదే.
ఈ ఈ
అంతే, ఆయనే
అదే తొందరపాటు.
సువాసన పూజలు వెయ్యి మంది
లాక్కెళ్తుంటాడు మన చేతుల్లో.
అదే అదే
దాకా వస్తున్నారు. వాళ్ళకు ఒక్కొక్కరికి వెయ్యి రూపాయలు పైన ఖర్చు ఉంటుంది. ఏడ పెడుతున్నాడు ఆయన శక్తి అనుసారం.
అదే లాక్కెళ్తుంటుందండి మంచి, ఆయనే లాక్కెళ్తాడు.
సువాసినీలు గురువు గారి సంకల్ప ఉద్దేశంతో
సంకల్పం మంచిది కాబట్టి ఎట్లా జరిపిస్తుంటాడు స్వామి.
అంటే క్షేత్రంలో కాకుండా కుర్తాళపీఠంలో కాకుండా బయట సువాసినీలు తరచుగా చేసింది ఎక్కడ లేదు.
ఉమ్, ఓ
ఒకసారి చేస్తే రెండోసారి చేయాలంటే, ఒకసారి చేయాలంటే ఒక నాలుగైదు లక్షలు ఖర్చు కావాలి. మనకి ఇక్కడ వనరులు లేనటువంటి దేవస్థానం.
ఏం వనరులు లేవుగా, వారికి తెలుసు కదా ఇక్కడ ఏం వనరులు లేదు.
మరి ఏదో భగవంతుడి దయ మీరు చెప్పినట్టుగా ఆ సమయానికి ఏదో జరిగిపోతుంది. మూడు సార్లు చేసి
పూజారి కూడా మాకే
మొత్తం డెబ్బై ఎకరాలు బాబు.
ఆ.
ఈ టెంపుల్ది డెబ్బై ఎకరాలు ఉంది.
ఉమ్.
కానీ వెనక అందరూ లీజులు వేసుకుని ఇది తీసుకుంటారు. కానీ దానికి సెస్ అనేది
కట్టట్లా.
ఏం లేదు.
అది ఉంటే కావాల్సినంత ఇది వస్తుంది బాబు. అరవై ఎనిమిది ఎకరాలు అనుకుంటా దీన్ని ఆ రోజు.
ఓ.
ఒంగోలు అంటే వాళ్ళు ఇచ్చారు అది.
ఓ.
రామారావు గారు అంటే డిఎస్పీ గారు,
ఓహో.
రంగారెడ్డి చెరువు మేనమామే.
రైట్.
నాకు ఇల్లు అయితే రాను పెద్దగా, నాకు ఇక్కడ సరిపోద్ది, లేకపోతే పీఠంలో సరిపోతుంది అని.
మంచిదండి.
సరే కబురు పెడతాము ఒకసారి వచ్చి.
నాకు వస్తా.
ప్రసాదం వచ్చింది బాబు, సందేశం ప్రసాదం వచ్చి తీసుకో.
దీర్ఘాయుష్మాన్.
ఆ, పర్లే పర్లేదు.
కూర్చో బాబు, ఒక్క నిమిషం కూర్చో.
విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్ స్వాహా. ఓం దత్తాత్రేయాయ విద్మహే అత్రిపుత్రాయ ధీమహి తన్నో దత్త ప్రచోదయాత్ స్వాహా. ఓం దత్తాత్రేయాయ విద్మహే అత్రిపుత్రాయ ధీమహి విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్ స్వాహా. ఓం క్లీం ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్ స్వాహా. ధీమహి తన్నో దత్త ప్రచోదయాత్ స్వాహా. ఓం దత్తాత్రేయాయ విద్మహే అత్రిపుత్రాయ ధీమహి తన్నో దత్త ప్రచోదయాత్ స్వాహా. దత్తాత్రేయాయ విద్మహే అత్రిపుత్రాయ ధీమహి తన్నో దత్త ప్రచోదయాత్ స్వాహా. ఓం దత్తాత్రేయాయ తన్నో దత్త ప్రచోదయాత్ స్వాహా. ఓం దత్తాత్రేయాయ విద్మహే అత్రిపుత్రాయ ధీమహి తన్నో దత్త ప్రచోదయాత్ స్వాహా. ఓం దత్తాత్రేయాయ విద్మహే అత్రిపుత్రాయ ధీమహి తన్నో దత్త ప్రచోదయాత్ స్వాహా. ఓం దత్తాత్రేయాయ విద్మహే అత్రిపుత్రాయ ధీమహి తన్నో దత్త ప్రచోదయాత్ స్వాహా. ఓం దత్తాత్రేయాయ విద్మహే అత్రిపుత్రాయ ధీమహి తన్నో
నమః. అగ్నికి నమస్కారం చేసుకుని పక్కకు వచ్చేసేయండి. సార్, మనకు ఒక ముక్కాలు గంట టైం ఉంది. ఒక ముక్కాలు గంట టైం ఉంది సార్. మీరు ఉపాహారం తీసుకొని మీరు సిద్ధంగా ఉండండి. తర్వాత రామప్రతిష్ఠ ఆ దర్శనానికి ఒక ముక్కాలు గంటలో ఆ బాబా కుంభాభిషేకానికి మీరు సిద్ధంగా ఉన్నారు.